Hi guys, welcome back to our channel. నేను మీ స్వర్ణని. ఈరోజు అయితే వైట్ రైస్ చేశాను, బిర్యానీ చేయలేదు. ఇంకా రసం చేశాను. ఇది పప్పు చారు ఫ్రెండ్స్. మా ఊర్లో రసం అంటారు, పప్పు రసం అంటారు. తర్వాత అయితే చికెన్ అయితే ఫ్రై చేసేసాను అనమాట. వేడి వేడి అన్నంలో రసం వేసుకొని చికెన్ ఫ్రై వేసుకొని తింటే నాకైతే చాలా ఇష్టము. ఎప్పుడో చిన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తినేదాన్ని. ఈసారి అయితే ఇలా తింటున్నాను అనమాట. రసం వేసుకుంటే దీంట్లో మిరియాలు కూడా వేస్తాం కాబట్టి చాలా బాగుంటాయి టేస్ట్. నాకైతే ఎక్కువ రసం కావాలన్నమాట అన్నంలోకి, సో ఎక్కువ వేసేసుకున్నాను. అన్నం వేడి వేడిగా ఉంది, కలపడానికి కూడా కష్టం ఉంది ఫ్రెండ్స్. యాక్చువల్గా ప్రతి సండే పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. ఈసారి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకని ఇక్కడికే రమ్మన్నాను. అందుకని ఇక్కడికి వచ్చారు. లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు. ఇన్ కేస్ వెళ్ళకపోయినా చికెన్ బిర్యానీ చేయమనేవాళ్ళు. ఈసారి అయితే డిఫరెంట్గా అన్నట్టు ఇలా చేశాను అనమాట. చాలా యమ్మీగా ఉండే, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. వీడియోలు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.